ఒకప్పుడు ఒక రాజు తన రాజసభలో ఉన్న జ్ఞానులందరినీ పిలిచారు. అప్పుడు రాజన్నాడు, ఈ ప్రపంచంలో ప్రతి పరిస్థితిలో పనిచేసే ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క ఉపదేశం ఉందా? ఆనందం, దుఃఖం, ఓటమి, విజయం, ఏ పరిస్థితి వచ్చినా, నేను ఒంటరిగా ఉన్నా, మీరందరూ లేని పరిస్థితిలోనూ నాకు దారి చూపే ఒక్క మాట ఏమైనా ఉందా అని అడిగాడు. అందరు జ్ఞానులు ఆలోచనలో పడ్డారు. చాలాసేపు చర్చించాక ఒక తెలివైన వృద్ధుడు ఒక మాటను రాసిచ్చారు. ఈ మాటను మీరు కేవలం అత్యంత క్లిష్ట సమయంలో మాత్రమే చూడాలి. జిజ్ఞాసతో కాకుండా మీరు పూర్తిగా మీ రాశిలో ఉన్నప్పుడు మాత్రమే చదవాలి అని చేశారు. ఆ మాటను ఒక చిన్న కాగితంపై రాసి రాజుగారి వజ్రాల ఉంగరంలో దాచారు. కొన్ని నెలల తరువాత పక్కరాజ్యం నుంచి శత్రువులు దాడి చేశారు. రాజు పోరాడాడు, కాని ఓడిపోయాడు. రాజు ఒంటరిగా గుర్రంపై పారిపోతున్నాడు. శత్రువులు వెంటపడుతున్నారు. ఒక్కసారిగా అతను ఒక అతి పొడవైన కొండ మార్గానికి వచ్చాడు. ముందేమీ లేదు. కింద వెయ్యి అడుగుల లోతైన లోయ. తిరిగి వెళ్ళలేడు. శత్రువుల గుర్రాల శబ్దం దగ్గరికి వస్తుంది. ఆ సమయంలో వజ్రాల ఉంగరం సూర్యకాంతిలో మెరిసింది. రాజు గుర్తొచ్చింది అందులో ఏమో ఉందని. వెంటనే తెరిచి చదివాడు. ఇది కూడా పోతుంది. రాజు మళ్ళీ మళ్ళీ చదివాడు. ఆ మాటలు గుండెన తాకాయి. నిజమే, కొన్ని రోజుల క్రితం నేను రాజ్యాన్ని, సుఖాన్ని ఆస్వాదిస్తున్నాను. ఇవన్నీ పోయాయి. ఇప్పుడు ఈ కష్ట సమయంలో ఉన్నాను. కానీ ఇది కూడా పోతుంది అని తలచుకున్నాడు. అంతే, అతని ముఖంలో ఒక శాంతి మెరిచింది. అతను అక్కడే నిల్చున్నాడు. అక్కడి ప్రకృతి అందాన్ని చూడడం మొదలుపెట్టాడు. ఆ స్థలం తన రాజ్యంలో ఉందని కూడా అతనికి ఇంతవరకు తెలియలేదు. కొద్దిసేపటికి శత్రువుల శబ్దం దూరమవుతున్నట్లు వినిపించింది. వారు మరో దారి వెళ్ళిపోయారు. రాజు తిరిగి వచ్చి తన సైన్యాన్ని తిరిగి ఏర్పర్చి తిరిగి యుద్ధం చేశాడు. ఈసారి గెలిచాడు. రాజు రాజధానికి తిరిగి వచ్చినప్పుడు ప్రజలు ఉత్సవంగా స్వాగతించారు. పూలవర్షం, పాటలు, నృత్యాలు, ప్రతిమూలన రాజప్రశంసలే. అయితే ఇప్పుడు రాజుకి అహంకార భావం మనసులో మెదిలింది. నన్నెవడు ఓడించగలడు? ఇక ఈ ప్రపంచం మొత్తంలో నేనే గొప్పవాణ్ణి. ఆ సమయంలో మళ్ళీ వజ్రాల ఉంగరం మెరిసింది. మళ్ళీ ఆ మాటను చదివాడు. ఇది కూడా పోతుంది. తన ముఖం ఒక్కసారిగా మారిపోయింది. అహంకారంతో ఉన్న వ్యక్తి వినయంతో తలవంచిన మనిషిగా మారిపోయాడు. రాజు గుర్తించాడు, ఓటమి కూడా తనది కాదు, గెలుపు కూడా తనది కాదు. ఇవన్నీ గడిచిపోతాయి. మనం చూసేవాళ్ళం, మార్పును గమనించేవాళ్ళం. ఏమీ శాశ్వతం కాదు.
ఇది కూడా పోతుంది. ఇది జీవితం. ఏ పరిస్థితి అయినా శాశ్వతం కాదు. మీరు ఎన్నో కష్టాలు చూశారు. అవి పోయాయి. అందమైన రోజులు కూడా మిగల్లేవు. ఇప్పుడు మీరు బాధగా ఉన్నారా? భయపడ్డారా? ఓటమిని ఎదుర్కొంటున్నారా? గమనించండి, ఇది కూడా పోతుంది. విజయం వచ్చినప్పుడు అహంకారపడకండి. ఓటమి వచ్చినప్పుడు బాధపడవద్దు. ప్రతి విజయం గర్వాన్ని తెస్తుంది, కానీ అది శాశ్వతం కాదు. ప్రతి ఓటమి బాధనిస్తుంది, కానీ అది కూడా ఉండదు. మీరు ఎవరో కాదు, మీరు చూస్తున్న వారు మాత్రమే. విజయం, ఓటమి ఇవన్నీ వెళ్ళిపోతాయి. జీవితంలో మార్పు ఒక శాశ్వత సత్యం. పెద్ద కంపెనీలు పతనమయ్యాయి. భారీ నటులు ఒంటరిగా ముగిసిపోయారు. సామాన్యుడు రాజుగాను మారిపోయాడు. ఇవన్నీ మార్పే. మీ బాధ శాశ్వతంగా భావించకండి. మీ విజయాన్ని కూడా. మీరు అనుకున్న పనిలో విఫలమయ్యారా? ఆ పని మానేసే ముందు ఆ మాట గుర్తుంచుకోండి. ఇది కూడా పోతుంది. పాల్ డెస్మీ అన్నాడు, కష్టమైన సమయంలో మిమ్మల్ని మీరు గుర్తుంచుకోండి. ఇది గడుస్తుంది. థామస్ ఎడిసన్ తన ప్రయోగాల్లో వందల సార్లు విఫలమైనా మళ్లీ ప్రయత్నించాడు. ఎందుకంటే అతనికి తెలుసు ఓటమి శాశ్వతం కాదు. కాబట్టి మీరు ఏ సమస్యలో ఉన్నా ఒకసారి గట్టిగా మీ మనసుతో చెప్పండి, ఇది కూడా పోతుంది. మొదలుపెట్టండి. మార్పు మొదలవుతుంది. ఈ కథ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హా, అలానే మీరు కామెంట్ సెక్షన్లో ఈ కథ ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి. Thank you for watching.